జై శ్రీరామ్. తొలి ఏకాదశి అంటే మన హిందువులకు తొలి పండగ. ఈ పండగతో హిందువులకు పండగలు మొదలవుతాయి. మనకు సంవత్సరానికి 24 ఏకాదశులు వస్తాయి. నెలకు 2 ఏకాదశులు అనమాట. కొన్ని ఏకాదశులు మాత్రమే ఎందుకు ప్రత్యేకతను సంతరించుకున్నవి అంటే మన సంవత్సర కాలం దేవతలకు ఒక రోజు అన్నమాట. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు వారికి రాత్రి కాలం మొదలవుతుంది. అప్పుడు శ్రీహరి యోగ నిద్రకు ఉపక్రమిస్తారు. అప్పుడు యోగ నిద్రకు ఉపక్రమించిన శ్రీహరి కార్తీక ఏకాదశి రోజున మేల్కొంటారు. ఈ 4 మాసములు పురుషులు, పీఠాధిపతులు చాతుర్మాస దీక్ష చేస్తారు. ఈ ఏకాదశికి ముందు రోజు రాత్రి నుంచే ఉపవాసం మొదలు పెట్టాలి. ఏకాదశి రోజున ప్రాతకాలంలో లేచి స్నానాదులు ముగించుకొని పువ్వులు, తులసి దళములతో శ్రీహరిని అర్చించాలి. రోజంతా హరినామ సంకీర్తన, విష్ణు స్తోత్రాలు, విష్ణు సహస్రనామం, గోవిందనామాలు, రామనామం రాయటం, జపించటం లాంటివి చేయాలి. గోవులను పూజించాలి. ఉపవాసం అంటే మనసును దేవుని యందు లగ్నం చేయటం, ఇంద్రియాలను ప్రక్కలకు మరలకుండా దేవునితో అనుసంధానించటం. దేవుడికి నివేదించాల్సిన పదార్థాలు: అన్నంతో తయారు చేసిన 92 రకాల ప్రసాదాలను నివేదించాలి. అవి సాత్వికంగా ఉండాలి. నెయ్యి, పాలు, వెన్న, పెరుగు, తేనె, బెల్లం వంటి వాటితో తయారు చేసినవి ఉండాలి. శక్తి లేని వారు వారి శక్తి కొలది తయారు చేసి నివేదించాలి. ద్వాదశి గడిలో రాగానే ఉపవాస దీక్ష విరమించి తేలికగా జీర్ణమయ్యే సాత్విక ఆహార పదార్థాలను భుజించాలి. ఈ విధముగా తొలి ఏకాదశి పండుగను సంపూర్ణం చేసుకోవాలి.